హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఇది అమ్మవారికి నేను గాజుల దండ ప్రిపేర్ చేశానండి. మా ఊర్లో మేము ప్రతి ఇయర్ కూడా అమ్మవారికి గాజుల దండ సమర్పిస్తాము. సో ఇయర్ కూడా అలాగే ప్రిపేర్ చేశాను. మీకు ఎవరికైనా యూజ్ అవుతుందేమో అని ఈ వీడియో చేస్తున్నాను. ఆల్రెడీ షార్ట్ వీడియో కూడా అప్లోడ్ చేశానండి. ఇది క్లియర్గా లాంగ్ లెంగ్త్ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఫస్ట్ దీనికి కావాల్సింది లేస్ అండి. నెక్స్ట్ బ్యాంగిల్స్ కావాలి. లేస్ వచ్చేసి నేను 10 మీటర్స్ తీసుకున్నాను. అండ్ బ్యాంగిల్స్ వచ్చేసి 3 కట్టలు తీసుకున్నాను. Bangles red colour and yellow colour and green colour తీసుకున్నానండి. ఇవైతే దండ చూడడానికి చాలా బాగుంటుంది కదా. ప్రతి ఇయర్ కూడా 2 కలర్సే తీసుకుంటానండి. ఈ ఇయర్ కొంచెం ఎల్లో యాడ్ చేశాను. రెడ్ అండ్ గ్రీన్ ప్రతి ఇయర్ కామన్గా చేస్తాం మేము. ఈ ఇయర్ మాత్రం ఎల్లో కూడా ప్రిఫర్ చేశాను, లుకింగ్ బాగుంటుంది అని దండ. చూసారా, ఇలా 3 కట్టలు కూడా తీసుకున్నాను నేను. ఇవి ఎన్ని బ్యాంగిల్స్ పడతాయి అనేది అమ్మవారి సైజు బట్టి ఆధారపడి ఉంటుందండి. మా ఊర్లో అమ్మవారి విగ్రహం అయితే 5 అడుగులు ఒక విగ్రహం ఉంటుంది అండ్ 3 అడుగుల విగ్రహం ఒకటి ఉంటుంది. సో ఆ 2 విగ్రహాలకి 2 దండలు ప్రిపేర్ చేస్తున్నాను నేను. మిగతా గాజులన్నీ కూడా నేను పూజలు అవి జరుగుతాయి కదండి, వాటి కోసం అయితే యూజ్ చేసుకుంటాను. సో అందుకని 3 సెట్స్ తెప్పించుకున్నాను. ఒకవేళ మీకు 7 అడుగుల విగ్రహం, 8 అడుగుల విగ్రహం అయితే మీకు 2 కట్టలు అయితే సరిపోతాయండి బ్యాంగిల్స్. లేదు మాకు యూజ్ అవుతాయి అనుకుంటే 3 కట్టలు తెప్పించుకున్నా ఇబ్బంది లేదు. నెక్స్ట్ ఈ బ్యాంగిల్స్ థ్రెడ్ తీసుకోవాలి, పక్కన పెట్టుకోవాలి. ఫస్ట్ ఒక బ్యాంగిల్ తీసుకోవాలండి. ఫస్ట్ నేను రెడ్ పెట్టుకున్నాను. ఆ ఒక్క ఫస్ట్ బ్యాంగిల్కి మాత్రం ముళ్ళు వేసుకోవాలి. ఇలా నీట్గా గట్టిగా వేసుకోవాలండి ముళ్ళు. బ్యాంగిల్ కూడా విరగకూడదు, అలాగని లూజ్గా వేయకూడదు. నెక్స్ట్ ఒక్కొక్క బ్యాంగిల్ని మనం అల్లుకుంటా వెళ్ళాలి నీట్గా. ఫస్ట్లో కొంచెం కష్టంగా ఉంటుందండి, కానీ మనం కట్టే కొద్దీ తర్వాత తర్వాత ఈజీ అయిపోతుంది. నేను red, yellow and green combination తీసుకున్నాను కాబట్టి వేసేటప్పుడు కూడా రెడ్ వేసి, ఎల్లో వేసి, నెక్స్ట్ గ్రీన్ వేసాను. ఫస్ట్లో దారం ఎక్కువ ఉంటుంది కాబట్టి, అది లేస్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మనకి లాక్కోవడానికి కష్టంగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి లాస్ట్కి వెళ్ళి కొద్దీ కూడా మనకు అలవాటు అవుతుంది అండ్ థ్రెడ్ కూడా తగ్గుతుంది కాబట్టి చాలా ఈజీగా ఉంటుంది. చూసారా, నేను చాలా డీప్గా చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ బ్యాంగిల్ పెట్టుకోవాలి, నెక్స్ట్ థ్రెడ్ కింద నుంచి లాక్కోవాలి. లాగిన తర్వాత ఆ గాజులోంచి మళ్ళీ బయటికి లాగాలి మనం. అప్పుడు చాలా నీట్గా ఈజీగా అయిపోతుందండి. చూసారా, ఇవి బ్యాంగిల్స్ అన్నీ కూడా ఇలా లైన్గా మనం పెట్టుకుంటూ ఉండాలి. కలర్ అనేది జాగ్రత్తగా చూసుకోవాలండి, లేకపోతే మళ్ళీ డబల్ పని అవుతుంది, మళ్ళీ ఇప్పి మళ్ళీ పెట్టాలి. నేను చూపించినంత వరకు చాలా క్లియర్గా ఉంది అనుకుంటున్నాను. సో ఇలా ప్రిపేర్ చేసిన తర్వాత చూడండి, విప్పుతుంటే ఇలా ఉంది, ఎక్కడా కూడా చిక్కులు పడలేదు చూసారా. ఇలా కట్టిన తర్వాత మళ్ళీ 4 బ్యాంగిల్స్ చేత్తో పట్టుకొని మళ్ళీ దండ కంటిన్యూ చేయాలి. సింగిల్ బ్యాంగిల్ పట్టుకోకూడదు, లూజ్ అయిపోతుంది. సో పెద్ద దండ కంప్లీట్ అవుతుందండి, ఆల్మోస్ట్ అయిపోయింది. చూసారా, లాస్ట్కి వచ్చే కొద్దీ అంచు అనేది తగ్గిపోయింది. సో ఫాస్ట్గా కూడా అయిపోతుందండి లాస్ట్కి వచ్చే కొద్దీ. నేను ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టాను కానీ నాకు లాస్ట్కి వచ్చేటప్పుడు ఫాస్ట్ అయిపోతుంది, దారం తగ్గుతుంది అండ్ మనకు కూడా చేతి తిరుగుతుంది కాబట్టి ఫాస్ట్గా అయిపోతుంది. ఈ దండ వచ్చేసి లాస్ట్ బ్యాంగిల్ కూడానండి మనం ముడేసుకోవాలి, ఫస్ట్ బ్యాంగిల్ ముడేసుకున్నట్టే. సో అప్పుడు మనకు దండ అనేది ఊడకుండా ఉంటుంది. మనం అమ్మవారి సైజు బట్టి థ్రెడ్ కూడా అటాచ్ చేసుకోవచ్చు. లాంగ్ థ్రెడ్ పెట్టుకుంటే అమ్మవారికి బ్యాక్ సైడ్ కూడా మనకి కవర్ అవుతుంది, బ్యాంగిల్స్ అన్నీ పెట్టాల్సిన అవసరం ఉండదు వెనకాలంతా కూడా. సో అప్పుడు దండ బాగుంటుందండి. ఈ బ్యాంగిల్స్ అయితే మా ఊర్లో లాస్ట్ రోజు ఊరేగింపు రోజు అందరికీ పంచిపెడతారు. అందుకని నేను 2-6 సైజ్ తీసుకున్నాను. అవైతే ఊర్లో అందరికీ మ్యాక్సిమం లేడీస్ అందరికీ ఆ సైజు ఉంటుందని చెప్పి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో చెప్పండి guys. Thank you so much. మీరు ఖచ్చితంగా మీ ఊర్లో అమ్మవారికి ఇలాంటివన్నీ ఇవ్వడానికి, బ్యాంగిల్స్ దాంట్లాంటివి ఇవ్వడానికి ట్రై చేయండి. Thank you.